ఒకసారి ఒక కాకి తన జీవితంలో చాలా అసంతృప్తి ఉందని తను ఒక చెట్టు కొమ్మపై కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. ఒక సన్యాసి చెట్టు కింద కూర్చున్నప్పుడు కాకి కన్నీళ్ళ చుక్క సన్యాసి చెంపపై పడింది. సన్యాసి తల పైకెత్తి కాకి ఏడుస్తున్నట్లు చూశాడు. సన్యాసి కాకిని అడిగాడు, విషయం ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నావు? అప్పుడు కాకి ఇలా అంది, నేను నా జీవితంలో చాలా కలత చెందాను. ఎవ్వరూ నన్ను ప్రేమించరు, ప్రజలు నన్ను అవమానంగా చూస్తారు, ఎవ్వరు నాకు తినటానికి ఏమీ ఇవ్వరు, అందరూ నన్ను ద్వేషిస్తారు, అసహించుకుంటారు. అటువంటి జీవితం కంటే మరణం మంచిది. కాకి మాట విన్న సన్యాసి హృదయం కరుణతో నిండిపోయింది. సన్యాసి కాకికి మనం ఏ పరిస్థితిలోనైనా సంతోషంగా ఉండటం నేర్చుకోవాలని చెప్పాడు. కానీ కాకి సన్యాసి యొక్క జ్ఞానాన్ని అర్థం చేసుకోలేదు, ఏడుస్తూనే ఉంది. అప్పుడు సన్యాసి, కలత చెందవద్దు, నీకేం కావాలో నాకు తెలియజేయి అన్నాడు. అప్పుడు కాకి సంతోషించి, మీరు నాకు ఒక సహాయం చేయాలనుకుంటే దయచేసి నన్ను హంసగా మార్చండి. దానికి సన్యాసి, సరే, నేను నిన్ను హంసగా మారుస్తాను, కానీ మొదట హంస వద్దకు వెళ్ళి హంస తన జీవితంలో సంతోషంగా ఉందో లేదో వెళ్ళి తెలుసుకోమని సన్యాసి ఆ కాకికి చెప్పాడు. నువ్వు వచ్చే వరకు నేను వేచి ఉంటానని చెప్పాడు. కాకి హంసను కలవడానికి సంతోషంగా ఎగిరింది. తను ఒక చెరువులో హంస ఈత కొట్టడం చూసింది. కాకి హంస వద్దకు వెళ్ళి, మీరు ఎంత అందంగా ఉన్నారో, మీరు చాలా తెల్లగా ఉంటారు, అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు, ఈ ప్రపంచంలోనే సంతోషకరమైన పక్షి అయి ఉండాలి అని కాకి హంసతో చెప్పింది. అప్పుడు హంస విచారకరమైన హృదయంతో కాకికి ఇలా చెప్పింది, నేను సంతోషంగా లేను. ప్రపంచంలో చాలా అందమైన రంగులున్నాయి, కానీ నాకు ఏ రంగు లేదు, కేవలం తెలుపు రంగు మాత్రమే. చిలుక ప్రపంచంలోనే సంతోషకరమైన పక్షి అయి ఉండాలి అని నేను అనుకుంటున్నాను. చిలుక చాలా రంగులతో చాలా అందంగా ఉంటుంది. ఇది విన్న కాకి అక్కడి నుండి ఎగిరిపోయి చిలుక వద్దకు చేరుకుంది. అప్పుడు కాకి చిలుకతో, ఓ చిలుక, మీరు చాలా రంగురంగులుగా మరియు అందంగా ఉన్నారని, మీరు ప్రపంచంలోనే సంతోషకరమైన పక్షి అయి ఉండాలి అని చిలుకతో చెప్పింది.
చిలుక విచారకరమైన హృదయంతో కాకికి ఇలా చెప్పింది, లేదు, ప్రజలు చిలుకలను బోనులో ఉంచడం చూసి నేను సంతోషంగా లేను. ఎవరైనా నన్ను పట్టుకొని బోనులో బంధించవచ్చని నేను ఎప్పుడూ భయపడుతూనే ఉన్నాను. నెమలి ఈ ప్రపంచంలో సంతోషకరమైన పక్షి అని నేను అనుకుంటున్నాను. తను నాకన్నా చాలా రంగురంగుల గలవాడు. ఇది విన్న కాకి నెమలి కోసం వెతుకుతూ ఆకాశం పైకి ఎగిరింది. చాలా కాలం వెతికిన తరువాత చివరకు తనకి ఒక నెమలి కనిపించింది. అది జంతు ప్రదర్శనశాలలోని పంజరంలో ఉంది. నెమలిని చూడ్డానికి వందలాది మంది గుమిగూడారు. అప్పుడు కాకి నెమలి దగ్గరికి వెళ్ళి, ప్రియమైన నెమలి, మీరు ప్రతిరోజు చాలా అందంగా ఉన్నారని ప్రజలు నిన్ను చూడ్డానికి వేలాది మంది వస్తారు. మీరు ఈ భూమి మీద సంతోషకరమైన పక్షి అని నేను అనుకుంటున్నాను. అప్పుడు నెమలి ఇలా బదులిచ్చింది, నేను ఎప్పుడు ఈ భూమి మీద అత్యంత అందమైన మరియు సంతోషకరమైన పక్షి అని అనుకున్నాను. కానీ నా అందం కారణంగా ప్రజలు నా రంగురంగుల ఈకలు కోసి అలంకార వస్తువులను తయారు చేసినప్పుడు నేను ఈ జంతు ప్రదర్శనశాలలో చిక్కుకున్నాను. అది నాకు చాలా బాధ కలిగిస్తుంది. అలా నెమలి నేను సంతోషంగా లేనని కాకితో చెప్పింది. అది విన్న కాకి నెమలిని చూసి చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు నెమలి కాకితో, నువ్వు సంతోషంగా లేవా? నాకు తెలిసి ఈ భూమి మీద సంతోషకరమైన పక్షి ఏదైనా ఉందంటే అది నువ్వే అని అంది. అది విన్న కాకి నోటి నుండి మాటలు అస్సలు రావట్లేదు. సంతోషంతో అక్కడి నుండి ఎగిరిపోయి సన్యాసి వద్దకు వచ్చింది. అప్పుడు సన్యాసి, నేను నిన్ను ఏ పక్షిలాగా మార్చాలో చెప్పమన్నాడు. దానికి కాకి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఏ పక్షిలాగా నన్ను మార్చవద్దు, నేను నాలాగే ఉంటాను అని సన్యాసితో చెప్పింది. అలా ఆ కాకి ఆ సన్యాసి ద్వారా జ్ఞానోదయం పొందింది. మన జీవితాల్లో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అలా సమస్యలు వచ్చినప్పటికీ మన సమస్యలను, మన బాధలను ఎదుటివారితో పోల్చుకోకూడదు. మనం ఇతరులతో అనవసరమైన పోలిక చేస్తాం. ఆపై విచారంగా మారి మనలో మనమే బాధపడుతూ ఉంటాం.
ఎదుటివారి దగ్గర ఏదో ఉందని, అది డబ్బు లేకపోతే బంగారు ఏదైనా కావచ్చు, అది మీ దగ్గర లేదని ఎప్పటికీ బాధపడకూడదు, కుంగిపోకూడదు. అలా ఎదుటివారితో ఎప్పుడైతే పోల్చుకుంటావో మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. తన వద్ద ఉన్న దానితో సంతృప్తి చెందిన వ్యక్తి ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన వ్యక్తి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you guys.